నిన్నటి రోజున నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి వైసీపీ నాయకుడు అయినటువంటి నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి వ్యాఖ్యలు సమాజాన్ని స్త్రీలను అసభ్యకరమైనటువంటి పదజాలంతో మాట్లాడినటువంటి విధానాన్ని మేము అందరం కూడా ఖండిస్తున్నాం ప్రజాప్రతినిధిగా రెండు మూడు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తులు తోటి తన మీద పోటీ చేసి గెలిచినటువంటి ఎమ్మెల్యే మీద మహిళా ఎమ్మెల్యే మీద అసభ్యకరమైనటువంటి మాట్లా మాట్లాడిన విధానం ఒక గుజుత్సాకరమైనటువంటి విధానం ఇదే మనం ప్రజాభివృద్ధులుగా మనం చేయాల్సినటువంటి పని ప్రజలకు ఏమి మార్గదర్శకాలు ఇస్తున్నారో అర్థం కానిటువంటి పరిస్థితి వైసీపీ వాళ్ళది అంటే ముఖ్యంగా వాళ్ళ నాయకుడు ఏ లక్షణాలను పులికి ఈ ఈరోజు సమాజం మీద పడి తిరుగుతున్నాడో అదే లక్షణాలతో ఈరోజు నియోజకవర్గాల్లో వారీగా వాళ్ళు కూడా ప్రజలను భయపెట్టడం ఆడవాళ్ళను అసభ్యంగా ప్రవర్తించడం ఆడవాళ్ళ మీద అవాకులు చవాకులు పేలటం ఆడవాళ్ళని సమాజంలో పూజించాల్సినటువంటి వ్యక్తుల్ని ఈరోజు అసభ్యకరమైనటువంటి పదజాలంతో హీనాతిహీనంగా మాట్లాడటం ఇది మంచి పద్ధతి కాదు మనం ఒక తల్లికి పుట్టాం ఒక ఆడది మనకి జన్మనిచ్చింది ఇంకొక ఆడది మనతో జీవితాన్ని పంచుకుంది ఇదే మనం ఆడవాళ్ళకి ఇచ్చేటువంటి గౌరవం ఇదే మనం ప్రజాస్వామ్యంలో ఎమ్మెల్యేలుగా పనిచేస్తున్నటువంటి వ్యక్తులు మాట్లాడే భాష ఇదే మీ నాయకుడు చూస్తే తల్లిని వదిలేశాడు చెల్లెల్ని వదిలేశాడు పిన్న తండ్రిని చంపించాడు అదే సంస్కృతి నెల్లూరు జిల్లాలో ఈరోజు మీరు తీసుకొచ్చి ఈ నెల్లూరు జిల్లా ప్రజానీకానికి మీరు ఏం తెలియజేస్తున్నారో అర్థం కాల నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి కుటుంబం సమాజంలో ఒక రకమైన పేరు ఉన్నటువంటి కుటుంబం ఈరోజు ఆ కుటుంబాన్ని కళంకం తెస్తూ ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ప్రశాంత్ రెడ్డి గారు కోట్లకు అధిపతులు ఈరోజు వారిద్దరు కూడా సమాజంలో తిరుగుతూ పేద బడుగు బలహీన వర్గాల కృషి పేద సహాయం చేస్తూ నిరంతరం కూడా వాళ్ళు ప్రజాసేవలో నిమగ్నం అయిపోయారు వారి గురించే మీరు మాట్లాడేటువంటి భాష వాళ్ళ గోటికి సరిపోతారా మీరు వాళ్ళు చేసే దాన ధర్మాలు అంత ఉండదు మన పరిస్థితులు ఇదే వాళ్ళ గురించి మనుషుల్లో ఉత్తమ లక్షణాలు ఎన్నుకోవాలి ఆ లక్షణాలనే మనం గుర్తించుకోవాలి ఈరోజు అసభ్యంగా సర్వసభ్య సమావేశం సమాజం బాధపడే విధంగా ఈ రోజున మాట్లాడేటువంటి భాష చాలా హీనాతిహీనంగా ఉంది ప్రసన్న కుమార్ రెడ్డి గారు మీలాంటి భాషలు మేము మాట్లాడలేము కానీ కానీ మీ నాయకుడిచ్చిన డైరెక్షన్స్ ప్రతి కాన్స్టిట్యున్సీలో తెలుగుదేశం ఎమ్మెల్యేలని ఇరిటేట్ చేయమని హీనాతిహీనంగా మాట్లాడమని వాళ్ళ మీద అసభ్య పదజాలంతో దూషించమని వాళ్ళని టెంప్ట్ చేస్తే ఆ టెంప్ట్లో వాళ్ళు కూడా మల్లాగే రోడ్డు ఎక్కాలి ప్రజలందరూ మనల్ని చేతరించుకుంటున్నారు ఇదే విధంగా వాళ్ళని కూడా రోడ్డు ఎక్కిద్దాం అని చెప్పి మీరు ఇచ్చే ఆలోచనల్ని పార్టీ కూడా నిశ్చితంగా పరిశీలిస్తుంది మేము అందరం అనుకుంటే మీరు ఏమవుతారో ఒక్కసారి ఆలోచించండి ముఖ్యంగా నెల్లూరు జిల్లా ప్రశాంతతగా మారుపేరు రాజకీయాలప్పుడు అప్పుడు మాత్రమే మనం రాజకీయాలు ఉంటాం వ్యక్తిగత విషయాలకు ఏ ఒక్కరు కూడా తలదోచరు కానీ టర్మ్ ఎలా మీరు అసెంబ్లీలో ఎలా మాట్లాడారో తెలియదు కానీ ప్రజాక్షేత్రంలో ఎలా గెలుస్తున్నారో తెలియదు కానీ వైసీపీ నాయకులు ఈ రోజున ఇంట్లో భార్య బిడ్డలు ఉన్నారు వాళ్ళకు కూడా ఈ భాష చూస్తే అసహ్యం వేస్తుంది మన మీద ఒపీనియన్ మారుద్ది భావన కూడా లేకుండా మీ స్వార్థ రాజకీయాల కోసం మీరు మాట్లాడే భాష ప్రతి మహిళ ఈరోజు నిశ్చితంగా పరిశీలిస్తుంది తప్పకుండా మీకు బుద్ధి చెబుతారు ఎక్కడ దే స్త్రీలను పూజిస్తామో అక్కడ దేవతలు ఉంటారనేది నానుడి అటువంటి మహిళల్ని అవమానించడం చాలా బాధాకరమైన విషయం ఈ సందర్భంగా మా చెల్లెలు రెడ్డి గారికి మేము అందరం అండగా ఉంటాం ఆమె నిరంతరం ఈరోజు ఇంట్లో ఉండి ఆమె ఇల్లు చూసుకోవాల్సిన మహిళ సమాజ సేవ చేయాలని కోవురు నియోజకవర్గానికి వచ్చి కోవురు చరిత్రలో ఎప్పుడు కూడా కని వినండి ఎరుదని రీతిలో అత్యధికమైన మెజార్టీతో గెలిచి నిరంతరం కూడా ఈరోజు ప్రజాస్వామికి శ్రేయస్సుకి వాళ్ళ జీవితాన్ని అంకితం చేసి ఒకవైపున దాన ధర్మాలు ఇంకొక చారిటీలు ఇంకొక వైపున దేవాలయాల్లో పూజలు అదేవిధంగా ప్రజలకు ఎన్నో రకాల హెల్ప్లు చేస్తున్నటువంటి వ్యక్తిని విమర్శించే ముందు ఒక్కసారి ఒకరి మీద ఏళ్ళు చూపేటప్పుడు నా ఈ నాలుగు ఏళ్ళు మీ వైపు చూస్తున్నాయని ఆలోచించండి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇంకొకసారి మా నాయకుల మీద కానీ మా ఎమ్మెల్యే మీద కానీ మీరు మాట్లాడితే మా కార్యకర్తలే మీకు బుద్ధి చెప్తారని కూడా తెలియజేస్తున్నాను